2025వ సంవత్సరము మనకి భాద్రపద మాసము ఆశ్వయుజ మాసాల్లో వచ్చే ముఖ్యమైన పండుగలు ఏమిటంటే 4వ తేదీ వచ్చేసి మనకి వామన జయంతి, 5వ తేదీ టీచర్స్ డే, 6వ తేదీ అనంత పద్మనాభ వ్రతము, ఇంకా మనకి 7వ తేదీ చంద్రగ్రహణము, 8వ తేదీ నుంచి మనకి మహాలయ పక్షాలు ప్రారంభమవుతాయి. 10వ తేదీ ఉండ్రాళ్ల తద్ది, 17వ తేదీ మతత్రయ ఏకాదశి విశ్వకర్మ జయంతి, 20వ తేదీ మాస శివరాత్రి, 21వ తేదీ మనకి అమావాస్య. అంటే ఈ రోజుతోటి మహాలయ పక్షాలు ముగుస్తాయి. ఇంకా బతుకమ్మ పండగ ఈ రోజుతోటి భాద్రపద మాసం ముగుస్తుంది. 22 నుంచి ఆశ్వయుజ మాసం ప్రారంభమవుతుంది. ఈ 22వ తేదీ నుంచి మనకి దేవీ శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. 23వ తేదీ తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయండి. ఇక మనకి 29వ తేదీ వచ్చేసి సరస్వతి దేవి పూజ ఈరోజు దేవి నవరాత్రుల్లో. 30వ తేదీ బతుకమ్మ పండగ మరియు.